ఇంకా వీళ్ళు అవినీతి చేయలే కదా, ఈయన ఉన్నాడు, ఇగో ఈయన ఉన్నాడు sridhar babu. అన్ని రంగాలకు హైదరాబాద్ వరల్డ్ డెస్టినేషన్ అంటుండు. రాష్ట్రంలో మెరుగైన సవలతులు ఉన్నాయి sridhar babu. అమెరికా పర్యటనలో పది సంస్థల ప్రముఖులతో మంత్రి వరుసగా భేటీలు. అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులతో మీటింగ్. న్యూయార్క్ లో మైండ్ టెక్ సర్వీసెస్ తో సంస్థతో చర్చలు. Banking, financial services and insurance consortium కు మద్దతు ఇస్తామన్న మంత్రి అంటూ ఈ మంత్రి ఇప్పుడు చెప్పిన ఈ ముచ్చట్లు ఇంకొక రెండేళ్ల తర్వాత కూడా ముచ్చట్లే చెప్పిండు అనుకో, ఆ రోజు డెఫినెట్ గా ప్రశ్నిస్తాం. ఈ రోజు ఇంకా అలా వచ్చింది ఐదు నెలల సమయం మాత్రమే, అందులో రెండున్నర నెలలు ఎలక్షన్స్ కి వెళ్ళిపోయింది, ఎలక్షన్ కోడ్ లోను పోయింది కాబట్టి. సో ఇప్పుడే వీళ్ళని అడగాలంటే అడుగుతాం, అడిగే టైంలో అడుగుతాం, వీళ్ళు కూడా చేయకపోతే కడిగి పాడేస్తాం, ఎవరిని విడిచిపెట్టేదే లేదు. ఆ ఇంకో వార్త వచ్చింది, ఏపీ డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖల కేటాయింపు, హోం మంత్రిగా అనిత, నారా లోకేష్ కు IT శాఖ అంటూ పక్క రాష్ట్రంకు సంబంధించినటువంటి ముచ్చట. పవన్ కళ్యాణ్ ని డిప్యూటీ సీఎం గా చేసుకున్నారు వాళ్ళు. ఆ భూ తగాదాలతో వ్యక్తి దారుణ హత్య, కట్టెలతో కొట్టిన దాయాదులు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ మృతి. నారాయణపేట జిల్లా చిన్నపొర్లలో ఘటన, గ్రామంలో పోలీస్ పికెట్, ఘటనపై సీఎం సీరియస్, బాధ్యులపై చర్యలకు ఆదేశం అంటూ భూ తగాదాలతోని ఇష్టం ఉన్నట్టు కొట్టుకొని చచ్చిపోయారు. ఈడ కాదు అంతటా అదే జరుగుతా ఉన్నాయి. ఏడ చూసినా ఏ గ్రామంలో అయినా భూముల గురించి అయితే మామూలు కొట్లాట్లు అయితే లేవు, మామూలు పంచాయతీలు అయితే లేవు. ఏడ కూర్చున్నా మా భూమి వాడు దోచుకున్నాడు, వాడి భూమి వీని పేరు మీద ఉంది, లేకపోతే ఒడ్లు జరుగుతున్నాయి, లేకపోతే హద్దులు దాటుతున్నారు అనుకుంటా విపరీతంగా పంచాయతీలు పెట్టుకుంటా ఉన్నారు. ఇది అన్ని చోట్ల జరుగుతా ఉంది. ఇక ఆరేళ్ల చిన్నారిపై రేప్ అండ్ మర్డర్,